ఇక bangladesh పరిణామాలకు సంబంధించి మనకు మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు అంతర్జాతీయ విశ్లేషకులు సంజయ్ గారు అందుబాటులో ఉన్నారు. సంజయ్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
సంజయ్ గారు, చూస్తున్నాం ఒక్కసారిగా బంగ్లాదేశ్లో విద్యార్థుల ఉద్రిక్తతకు ప్రభుత్వం తలంచాల్సి వచ్చింది. విద్యార్థుల ఉద్యమానికి తలొగ్గి పదవికి కూడా రాజీనామా చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న మాట ఏంటి అంటే, అక్కడ ప్రభుత్వం నుంచి జమాతే ఇస్లామీ అనేది విద్యార్థుల్లో దూరిపోయింది, వారి వల్లే ఇంత హింసాత్మక ఘటనలు జరిగాయని చెప్పి అక్కడి సర్కారు వాదిస్తుంది. సో ఎలా చూడాలంటారు ఈ పరిణామాలన్నింటినీ?
అంటే గత కొద్ది వారాలుగా గొడవలు నడుస్తున్నాయండి. ముఖ్యంగా అక్కడ రిజర్వేషన్స్, జాబ్స్ లో రిజర్వేషన్స్ తీసేయాలని, అంటే ముఖ్యంగా ఇంతకు ముందు మనకు తెలిసిందే కదా, bangladesh ఫార్మేషన్ తర్వాత bangladesh ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకి గవర్నమెంట్ సర్వీసెస్ లో రిజర్వేషన్స్ ఉన్నాయండి. ఇన్నాళ్ళు అయిపోయింది కదా స్వాతంత్రం వచ్చి, వాళ్ళ పిల్లలకి ఇంకా ఎందుకు రిజర్వేషన్ ఉండాలని ఎప్పటి నుంచో గొడవలు నడుస్తున్నాయి. అది కొద్దిగా ఉద్రిక్తమైంది. లాస్ట్ ఫ్యూ వీక్స్ లో కొద్దిగా తీవ్రం తీవ్రంగా గొడవలు జరిగాయి. ఆ చాలా కారణాలు ఉన్నాయండి. ఒకటి, ఇన్ఫ్లేషన్ కూడా పెరిగింది, ధరలు పెరిగాయి ప్రపంచవ్యాప్తంగా. Because Ukraine యుద్ధం నడుస్తోంది, మిడిల్ ఈస్ట్ లో గొడవలు నడుస్తున్నాయి, దానివల్ల పెట్రోల్ ప్రైసెస్ పెరిగాయి, దానివల్ల కూడా ఇన్ఫ్లేషన్ గ్లోబల్ గా పెరిగింది, దానివల్ల కూడా bangladesh లో కూడా ఇన్ఫ్లేషన్ పెరిగింది, ధరలు పెరిగాయి. ఇటు పక్కన స్టూడెంట్స్ యాజిటేషన్ నడుస్తోంది. ఆ దీనిలోకి విదేశీ శక్తులు దూరాయి, జమత్ లాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా ఆ పాకిస్తాన్ లాంటి సంస్థలు వీటిల్లోకి దూరి ఇక్కడ గొడవలు చేస్తున్నాయి అన్నది bangladesh లో ఎప్పటి నుంచో వినపడుతోంది. కాకపోతే ఆ గొడవల్ని తీవ్రంగా తీవ్రమైన వైలెంట్ యూజ్ ఆఫ్ ఫోర్స్ కాకుండా చర్చలతో పరిష్కరిస్తే బాగుండేదేమో. అంటే ఇప్పుడు చూసిన పరిణామాలతో మనం కనుక విశ్లేషిస్తే, ఆ దీంతో పాటు గత కొద్ది రోజులుగా bangladesh army కూడా స్టూడెంట్స్ మీద వైలెన్స్ అంత సరికాదు అని bangladesh పూర్వ ప్రధానమంత్రి షేక్ హసీనాకి చెప్పినట్టు నడుస్తోంది వార్తలు.
యా
సో ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే it's combination of couple of events అండి. అంటే చాలా శక్తులు ఒక చోట కేంద్రీకృతం అయ్యాయి. ఒకటి సమాజంలో వస్తున్న మార్పులు, స్టూడెంట్స్ కోరుకుంటున్న డిమాండ్స్. రెండు, ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఇన్ఫ్లేషన్, అది bangladesh మీద యొక్క ఇంపాక్ట్ దాని మీద ఎలా ఉంది అని. మూడు, ఈ ఈ ఇంత జటిలంగా ఇంత కాంప్లెక్స్ గా ఉన్న ఇష్యూలోకి విదేశీ శక్తులు దూరటము, దాంతో షేక్ హసీనా పరిపాలించడం కొద్దిగా కష్టం అనిపించి ఆవిడ విరమించడం.
యా సంజయ్ జీ
యా చెప్పండి.
సంజయ్, చూస్తున్నాం ఇప్పుడు మొత్తానికి షేక్ హసీనా రాజీనామా చేశారు. ఆ తర్వాత బాల్ అనేది ఆర్మీ కోర్టులోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు బంగ్లాదేశ్లో పరిణామాలు ఎలా ఉండబోతున్నాయంటారు?
అవును, అంటే ఆర్మీ చీఫ్ ఇందాకే మాట్లాడారు. ఆయన మాట్లాడిన దాంట్లో ఏం చెప్పారంటే ఇంటరిమ్ గవర్నమెంట్ ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పారు. సో ఇంటరిమ్ గవర్నమెంట్ లో ఎవరు ఉంటారు? కేవలం ఆర్మీనే నడుపుతుందా ఇంటరిమ్ గవర్నమెంట్, లేదా ప్రతిపక్షాల నుంచి కొంత నాయకుల్ని తీసుకుని వాళ్ళని కూడా ఇంటరిమ్ గవర్నమెంట్ లో విలీనం చేసుకుని ప్రభుత్వాన్ని నడుపుతారా అన్న దాని మీద ఇంకా స్పష్టత రాలేదు. ఆర్మీ చీఫ్ ఇప్పుడే చెప్పిన దాంట్లో మనకు అర్థమైంది ఏంటంటే తను పిలిచిన మీటింగ్ కి రూలింగ్ అవామీ లీగ్ వాళ్ళు రాలేదండి. అంటే కేవలం ప్రతిపక్షాలతో కలిసి ఇంటరిమ్ గవర్నమెంట్ పెడతారా లేదా ఆర్మీనే పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుని నడుపుతుందా అన్న దాని మీద మనం వేచి చూడాల్సి ఉంటుంది. కాకపోతే కొన్నాళ్ళు ఈ అనిశ్చితత కంటిన్యూ అవుతుందండి, కొనసాగుతుంది. ఆ ఆర్మీ లీడర్షిప్ కి ఇది నిజమైన పరీక్ష ఇప్పుడు.
సంజయ్ గారు
ఎందుకంటే మనకి తెలి ఎందుకంటే ఇంతకు ముందు ఆర్మీ లీడర్షిప్ వాళ్ళు జనరల్ ఎర్షాద్ టైంలో ప్రభుత్వాన్ని, దేశాన్ని పరిపాలించారు. కానీ గత కొద్ది సంవత్సరాలుగా వాళ్ళు పరిపాలనకు దూరంగా ఉన్నారు. ఆ సో మళ్ళీ అధికారం చేపట్టిన తర్వాత ఎన్నాళ్ళు ఉంటారు అన్నది ఆ చూడాల్సిన అంశం అండి.
యా సంజయ్ గారు
రెండు, యా చెప్పండి.
యా సంజయ్ గారు చూస్తున్నాం, ఒకవైపు పాకిస్తాన్లో ప్రధాని ఉన్నా అక్కడ పాలన సైన్యం చేతిలోనే ఉందనేది మన అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా, మనకు పొరుగున ఉన్న బంగ్లాదేశ్ కూడా పాలన ఆర్మీ చేతుల్లోకి వెళ్ళిపోతుంది.
అవును
అంటే ఈ పరంగా చూస్తే భారత్కు వచ్చే సమస్యలు ఏమైనా ఉంటాయా?
అవును
భారత్ ఏ విధంగా ఈ వ్యవహారాన్ని చూడాల్సి ఉంటుందంటారు?
అంటే ఇప్పుడున్న bangladesh army నాయకులు పాలసీ ఎలా ఉంటుందన్నది మనం కొద్దిగా వేచి చూడాల్సి ఉంటుందండి. కేవలం వాళ్ళు షేక్ హసీనాని దూరం చేసి ఆ కంట్రీలో స్టెబిలిటీ తీసుకొద్దాం అనుకుంటున్నారా, లేదా పూర్తిగా విధి విధానాలు భారత్ పట్ల షేక్ హసీనా అవలంబించిన వివిధ విధానాలను పూర్తిగా తీసేయాలనుకుంటున్నారా అన్నది కొద్దిగా వేచి చూడాలి. బట్ మీరు అడిగిన ప్రశ్న చూస్తే కనుక ఈ మధ్య కాలంలో మాల్దీవ్స్ లో కొద్దిగా యాంటీ ఇండియా రెటారిక్ తో, అంటే యాంటీ ఇండియా భావజాలంతో కానివ్వండి, లేదా వాళ్ళు మాట్లాడే విధానంతో కానివ్వండి, వాళ్ళు అనుసరించే విధానాలతో ప్రెసిడెంట్ ముయిజు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు bangladesh అయిపోయింది. పాకిస్తాన్ మనకు తెలిసిందే, మన శత్రు దేశం అది. నేపాల్లో కూడా రాజకీయ అనిశ్చిత కొద్దిగా ఉంది, మనకి తెలిసిందే. పక్కనే ఉన్న బర్మాలో, మియాన్మార్ లో కూడా తీవ్రమైన రాజకీయ అనిశ్చిత ఉంది.
యా
సో ఒక విధంగా చూసుకుంటే భారతదేశం చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా తీవ్రమైన రాజకీయ అనిశ్చితత బాగా ఎదుర్కొంటున్నాయండి. అలానే శ్రీలంక కూడా తొందరలోనే ఎలక్షన్స్ వెళ్తుంది. ఆ ఎలక్షన్స్ పరిణామాలు ఎలా ఉంటాయి, ఆ తర్వాత రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయి. మొన్నటిదాకా మనకు తెలిసిందే, శ్రీలంకలో కూడా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంది శ్రీలంక. ఆ సో అలా చూసుకుంటే అండి, మన ఇమీడియట్ నైబర్హుడ్ అంటే చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా కొంత రాజకీయ అనిశ్చితతకు గురవుతున్నాయి. దీనిలో చైనా పాత్ర కూడా పెరుగుతోంది. bangladesh ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో కూడా పాకిస్తాన్ హస్తం ఉందని అంటున్నారు. అది కనుక జరిగితే మన నార్త్ ఈస్ట్ ఇండియాకి, అంటే అటు పక్కన మియాన్మార్ లో గొడవలు అవుతున్నాయి, ఇప్పుడు bangladesh లో గొడవలు అవుతున్నాయి, మధ్యలో నార్త్ ఈస్ట్ ఇండియా ఉంది. సో దాని మీదకి ఏమన్నా ఇంపాక్ట్ అవుతుందా అన్నది కూడా మనం కొద్దిగా ఆలోచించి చూసుకోవాల్సి ఉంటుంది. ఆ జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ మన బిఎస్ఎఫ్ ని అలర్ట్ చేశారని చెప్పారు న్యూస్ లో. సో మనం మాత్రం చాలా జాగ్రత్తగా, నా ఉద్దేశంలో వచ్చే సంవత్సరం లేదా వన్ ఆర్ టూ ఇయర్స్ కొద్దిగా టఫ్ గా ఉంటుందండి ఫారెన్ పాలసీ డొమైన్ లో. ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల్లో చాలా పొలిటికల్ అన్సర్టనిటీ ఎక్కువగా ఉన్నట్టు కనపడుతుంది.
Yeah yeah right, thank you Sanjay గారు మీ చక్కని విశ్లేషణను అందించినందుకు.
গণভবন, গণভবন আমাদের দখলে, গণভবন আমাদের দখলে। পুকুরে নৌকা চলতেছে, আপনি শাড়ি নিয়ে চলে গেল এক আর্মির ভাই আমাদের থামাই, থামানো হইল। বিবেক কিরে তুমি মিস করে যাও। ও উপরে রেখে, উপরে রেখে। ও ওই ভাই কোরআন দেখাও, সবাই দেখাও, ভিতরে একটু দেখাও।
ভাই, এটা লোহার তো খোলা যেতেছে না।